హాయ్ అండి, welcome to my channel. ఈరోజు హెల్దీ అయిన రెసిపీ చేసి చూపించబోతున్నాను. నువ్వులతోని నువ్వులు ఒక కప్పు తీసుకున్నాను, కళాయి పెట్టుకున్నాను. ఒక కప్పు నువ్వులు తీసుకొని దోరగా వేయించుకోవాలి. నువ్వులు దోరగా వేగిపోయి చిటపట్లాడుతున్నాయి, వేగిపోయి ఇవి ప్లేట్లోని చల్లారించుకుందాం, తీసేస్తాం. ఇదే కడాయిలోని ఇదే కప్పుతోని ఫూల్ మఖాన్ ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఇది కూడా వేగిపోయింది చూడండి, ఇలా వేగాలి. ఇది కూడా చల్లారి పెట్టుకుందాం. ప్లేట్లో తీసుకుందాం, చల్లారి పెట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నాను. వేయించుకున్న నువ్వులు వేసేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. మనం నువ్వులు మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ బౌల్లో మనం ఆ పొడి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఫూల్ మఖాన్ వేయించుకున్నాం కదండి, అది కూడా మిక్సీలో వేసి అది కూడా ఆడించుకోవాలి. ఫూల్ మఖానా మిక్సీ వేసేసుకున్నాను, ఇది కూడా ఇందులోని వేసేసుకోవాలి మిక్సింగ్ బౌల్లోని. నెక్స్ట్ బెల్లం ఆడించుకుందాం. బెల్లం తీసుకున్నాను, ముప్పావు తీసుకున్నాను. ఇది కూడా మిక్సీలోని పొడిలా చేసుకుందాం. ఇప్పుడు బెల్లం పొడి వేసుకుందాం. హెల్దీ అయిన రెసిపీ అండి ఇది. రోజుకొకటి పిల్లలు కానీ పెద్దలు కానీ తింటే హెల్త్కి మంచిదండి. కాల్షియము, ఐరన్ అన్నీ ఉంటాయండి ఇందులోని. బెల్లం వేసేసుకున్నాను. ఇలాచి పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. అంటే మొత్తం ఇలాగా కలిసేటట్టు కలుపుకోండి. నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకోండి.
చూడండి, ఉండ వచ్చేస్తుంది. ఉండలు చుట్టుకుంటున్నాను. అన్నీ చిన్న చిన్న ఉండలా చుట్టుకుంటే తినడానికి బాగుంటుంది. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అన్నీ ఈ విధంగా ఉండలు చుట్టుకోండి. అన్నీ ఈ విధంగా చుట్టుకోండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. లడ్డూలు రెడీ అయిపోయండి. నువ్వులు పూల మకాన్ కలిపి బెల్లంతో కలిపి నువ్వులు ఉండలు రెడీ అయిపోయాయండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలా హెల్దీ అయిన లడ్డు అండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా సింపుల్గా చేశాను. నా రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. Thank you అండి.